హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆధునిక సాహిత్య ప్రక్రియలకు సంబంధించిన ప్రధానమైన ప్రశ్నలు, వాటి సమాధానములను పరిశీలించుదాం. జాగ్రత్తగా పరిశీలించండి. నుడి నానుడి సాహితీ సుగతుని స్వగతం పేరుతో వ్యాసాలు రాసింది ఎవరు? నుడి నానుడి సాహితీ సుగతుని స్వగతం అనే పేరుతో వ్యాసాలు రాసినటువంటి కవి తిరుమల రామచంద్ర. తిరుమల రామచంద్ర గారు నుడి నానుడి సాహితీ సుగతుని స్వగతం అనే పేరుతోటి వ్యాసాలు రాశారు. నిప్పురాళ్ళు, మా పల్లె, ప్రస్థానం, దారి పొడుగున అనే నవలలు రాసింది ఎవరు? నిప్పురాళ్ళు, మా పల్లె, ప్రస్థానం, దారి పొడుగునా అనే నవలలు రాసింది చెరబండరాజు. చెరబండరాజు అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి. తెలంగాణ సాయుధ పోరాటం నేపథ్యంలో బందూక్ నవలను రాసింది ఎవరు? తెలంగాణ సాయుధ పోరాటం నేపథ్యంలో బందూక్ నవలను రాసింది కందిమల్ల ప్రతాప్ రెడ్డి. బందూక్ నవలను రాసింది కందిమల్ల ప్రతాప్ రెడ్డి. కవితా పుష్పకం కావ్యానికి పీఠిక రాసింది ఎవరు? కవితా పుష్పకం కావ్యానికి పీఠిక రాసింది ఆరుద్ర. ఆరుద్ర అసలు పేరు భాగవతుల సదా శివశంకర శాస్త్రి. సుద్దాల హనుమంతు జీవిత చరిత్రను రాసింది ఎవరు? సుద్దాల హనుమంతు జీవిత చరిత్రను రాసింది వేణు సంకోజు. వేణు సంకోజు సుద్దాల హనుమంతు జీవిత చరిత్రను రాశారు. తదుపరి ప్రశ్న గమనించుదాం. తాంబూలాలిచ్చేశాను తన్నుకు చావండి అనే వాక్యం గల నాటకం ఏది? కన్యాశుల్కం. కన్యాశుల్కంలో తాంబూలాలిచ్చేశాను తన్నుకు చావండి అనే వాక్యం కలదు. ఇది రాసింది కందుకూరి వీరేశలింగం పంతులు. రుబాయిలకు కలికలు అని పేరు పెట్టింది ఎవరు? రుబాయిలకు కలికలు అని పేరు పెట్టింది దాశరథి కృష్ణమాచార్యులు. బాగా గుర్తుంచుకోవాలి. రుబాయిలకు కలికలు అని పేరు పెట్టింది ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు.
మాలపల్లి నవలను ఆధునిక మహేతిహాసంగా అభివర్ణించింది ఎవరు? మాలపల్లి నవలను ఆధునిక మహేతిహాసంగా అభివర్ణించింది జీవి సుబ్రహ్మణ్యం, అనుమాండ్ల భూమయ్య. తదుపరి ప్రశ్న చూద్దాం. తిరుమల రామచంద్ర ఆత్మకథ ఏది? తిరుమల రామచంద్ర ఆత్మకథ హంపి నుంచి హరప్పా దాకా. హంపి నుంచి హరప్పా దాకా అనేది తిరుమల రామచంద్ర ఆత్మకథ. ఒక హృదయం నుంచి సుఖదుఖాలను రెండో హృదయానికి అందించే అనాసక్త దూత లేఖ అని అన్నది ఎవరు? దోనెపూడి రాజారాం. ఒక హృదయం నుంచి సుఖదుఖాలను రెండో హృదయానికి అందించే అనాసక్త దూత లేఖ అని పేర్కొన్నది ఎవరు? దోనేపూడి రాజారాం. తదుపరి ప్రశ్నను గమనించుదాం. కథానికకు ఆ పేరు పెట్టింది ఎవరు? కథానికకు ఆ పేరు పెట్టింది ఇంద్రగంటి హనుమచ్శాస్త్రి. కథానికకు ఆ పేరు పెట్టింది ఎవరు? ఇంద్రగంటి హనుమచ్శాస్త్రి. బాగా గుర్తుంచుకోవాలి. తదుపరి ప్రశ్న గమనించుదాం. గల్పికను అల్పిక, అభూత కల్పన అని వ్యాఖ్యానించింది ఎవరు? గల్పికను అల్పిక, అభూత కల్పన అని వ్యాఖ్యానించింది కొడవటిగంటి కుటుంబరావు. బాగా గుర్తుంచుకోవాలి. తదుపరి ప్రశ్న చూద్దాం. పోస్టు చేయని ఉత్తరాలు, ఉభయ కుశలోపరి పేరుతో వెలువడ్డ లేఖలు రాసింది ఎవరు? త్రిపురనేని గోపీచంద్. పోస్టు చేయని ఉత్తరాలు, ఉభయ కుశలోపరి అనే పేరుతో వెలువడ్డ లేఖలు రాసింది త్రిపురనేని గోపీచంద్. బాగా గుర్తుంచుకోవాలి. వ్యాస ప్రక్రియ మొదట ఏ భాషలో వెలువడింది? ఫ్రెంచ్ భాషలో. వ్యాస ప్రక్రియ మొదట ఏ భాషలో వెలువడింది? ఫ్రెంచ్ భాషలో వెలువడింది. తొలి వ్యాసం మాంటేన్ రాశారు. గూడు వదిలిన గువ్వలు పేరుతో నానీల కవితా సంపుటి రాసింది ఎవరు? ఎస్ఆర్ భల్లం. గూడు వదిలిన గువ్వలు పేరుతో నానీల కవితా సంపుటి రాసింది ఎస్ఆర్ భల్లం. బాగా గుర్తుంచుకోవాలి. తదుపరి ప్రశ్న గమనించుదాం. ఓకే.
నగ్నముని రచించిన కొయ్యగుర్రం కావ్యానికి పీఠిక రాసింది ఎవరు? నగ్నముని రచించిన కొయ్యగుర్రం కావ్యానికి పీఠిక రాసింది చేకూరి రామారావు. తదుపరి ప్రశ్న చూద్దాం. సారస్వత నవనీతం, నవ్య కవిత నీరాజనం, వ్యాస మంజూష పేరుతో వ్యాసాలు రాసిందెవరు? దేవులపల్లి రామానుజారావు. సారస్వత నవనీతం, నవ్య కవిత నీరాజనం, వ్యాస మంజూష వ్యాసాలు రాసింది దేవులపల్లి రామానుజారావు. జ్వాలాలేఖిని కవితా సంపుటి రెండవ భాగమైన సాకీనియాలో 56 రుబాయిలు రాసింది ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు. జ్వాలాలేఖిని కవితా సంపుటి రెండవ భాగమైన సాకీనియాలో 56 రుబాయిలు రాసింది దాశరథి కృష్ణమాచార్యులు. వస్తువులోను శైలిలోనూ తెలుగు కథలో విప్లవాత్మకమైన మార్పు తీసుకువచ్చిన రచయిత ఎవరు? చలం. వస్తువులోను శైలిలోను తెలుగు కథలో విప్లవాత్మకమైన మార్పు తీసుకువచ్చిన రచయిత చలం. కథంతా దినచర్యలాగా సాగే ఉప్పల లక్ష్మణరావు నవల ఏది? అతడు ఆమె. కథంతా దినచర్యలాగా సాగే ఉప్పల లక్ష్మణరావు నవల అతడు ఆమె. సంక్రాంతి, గోకుల విహారం, మనిషి యంత్రం అనే నాటికలు రాసింది ఎవరు? సి నారాయణరెడ్డి. సంక్రాంతి, గోకుల విహారం, మనిషి యంత్రం అనే నాటికలు రాసింది సి నారాయణ రెడ్డి. వీరు సినారేగా ప్రసిద్ధి చెందారు. వెట్టిమాదిగ కథా రచయిత ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. వెట్టిమాదిగ కథా రచయిత భాగ్యరెడ్డి వర్మ. ఇది తొలి తెలుగు దళిత కథ. సెట్టుంగొట్టేసినట్టు మా కేసుంగొట్టేసిండ్రు అనే గల్పిక రాసింది ఎవరు? జూపాక సుభద్ర. గుర్తుంచుకోవాలి బాగా. తదుపరి ప్రశ్న చూద్దాం. వివేకవర్ధిని పత్రికలో ఆదానికా శీర్షికతో గ్రంథ సమీక్షలు చేసింది ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు. వివేకవర్ధిని పత్రికలో ఆదానికా శీర్షికతో గ్రంథ సమీక్షలు చేసింది కందుకూరి వీరేశలింగం. మాలల సంస్కృతిని ప్రతిబింబిస్తూ సూర, పురుడు, ఇగురం నవలలు రాసింది ఎవరు? భూతం ముత్యాలు. మాలల సంస్కృతిని ప్రతిబింబిస్తూ సూర, పురుడు, ఇగురం నవలలు రాసింది భూతం ముత్యాలు.
బండారు శ్రీనివాసరావు రచించిన రాజయ్య సోమయాజులు కథ ఏ పత్రికలో అచ్చయింది? హితబోధిని పత్రికలో 1914లో అచ్చయింది. ఏ కథ అది? రాజయ్య సోమయాజులు అనే కథ. ఆరెవీరులు, శుద్ధాంతకాంత అనే నవలలు రాసింది ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. ఆరెవీరులు, శుద్ధాంతకాంత అనే నవలలు రాసింది సురవరం ప్రతాపరెడ్డి. తదుపరి ప్రశ్న చూద్దాం. బుచ్చిబాబు యొక్క చివరకు మిగిలేది నవలపై పరిశోధన చేసింది ఎవరు? కాత్యాయని విద్మహే. బుచ్చిబాబు యొక్క చివరకు మిగిలేది అనే నవలపై పరిశోధన చేసింది కాత్యాయని విద్మహే. బాగా గుర్తుంచుకోవాలి. తొలి తెలుగు హైకూ కవితా సంపుటి ఏది? రహస్యద్వారం. రహస్యద్వారం కవితా సంపుటిని రాసింది ఎవరు? పెన్నా శివరామకృష్ణ. తొలి తెలుగు హైకూ కవితా సంపుటి రహస్యద్వారం. ఎదురుగా క్షీర సముద్రాలున్న హృదయానికి దాహం, కరిగే తొలకరి మేఘాలున్న గగనానికి దాహం అన్నది ఎవరు? సినారే. ఎదురుగా క్షీర సముద్రాలున్న హృదయానికి దాహం, కరిగే తొలకరి మేఘాలున్న గగనానికి దాహం అని అభిప్రాయపడింది సమన్వయ కవి సి నారాయణ రెడ్డి. తెలుగు సాహిత్యంలో పేరడీ ప్రక్రియకు ఆద్యుడు ఎవరు? జరూక్ శాస్త్రి. జరూక్ శాస్త్రి పూర్తి పేరు జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి. వీరు తెలుగులో పేరడీ ప్రక్రియకు ఆద్యులు. నీటిలోకి రాయి విసిరినప్పుడు ఒకదానిపై మరొకటి వృత్తాలు వ్యాపించినట్లు ఒక్కొక్క హైకు పాఠకునిలో వివిధ ఆలోచనా తరంగాలను సృష్టిస్తుంది అని అన్నది ఎవరు? ఇస్మాయిల్. నీటిలోకి రాయి విసిరినప్పుడు ఒకదానిపై మరొకటి వృత్తాలు వ్యాపించినట్లు ఒక్కొక్క హైకు పాఠకునిలో వివిధ ఆలోచనా తరంగాలను సృష్టిస్తుంది అని పేర్కొన్న కవి ఇస్మాయిల్. వీరిని చెట్టు కవి అంటారు. ఓకే ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. మా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. తద్వారా మా యొక్క వీడియోలు మీకు త్వరగా రీచ్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకే, ధన్యవాదములు.